వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షం అడగడంపై వక్ర భాష్యాలు మాట్లాడుతున్నారు కూటమి నేతలు నలభై శాతం ఓటింగ్ ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీగా ప్రజా సమస్యలను ప్రతిబింబించేందుకే మేము ప్రతిపక్షం అడుగుతున్నాం వాళ్ళు ఏమో మాట్లాడుతూ ఉన్నారు ప్రతిపక్ష హోదా కావాలట ప్రతిపక్ష హోదా కావాలట ప్రజలు మద్దతుందట నేను సూటికి అడుగుతున్నాను సీట్లు సంఖ్యాపరంగా పద్దు పదకొండు సీట్లు మాకు వచ్చి ఉన్నాయామో కానీ ఈ రాష్ట్రంలో నలభై శాతం ప్రజానికం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి వైరాన్ని కూడా ఈ సందర్భంగా గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నా మీరంటా ఉన్నారు ఏదో హోదాకు సంబంధించినటువంటి అంశాన్ని అధికారాన్ని ఏదో మేమేదో అనుభవించడానికి అడుగుతున్నట్లుగా ప్రజల్లో ఒక భావాన్ని తీసుకురావడం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలను కూడా నేను ఖండిస్తా ఉన్నా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించమని అడుగుతున్నామంటే ఎందుకంటే అసెంబ్లీలో చూసుకుంటే అధికార పక్షం ప్రతిపక్షం మాత్రమే ఉంది అధికార పక్షంలో తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీలు ముగ్గురు కూడా ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు ఇక నాలుగో పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిలదీయడానికి సంబంధించి ప్రభుత్వం తప్పులు చేస్తుంటే ఎత్తి చూపడానికి సంబంధించి ప్రజాసమల్ని ప్రజా సమస్యల్ని ప్రతిబింబించడానికి సంబంధించి ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించమని చెప్పి మేము కోరుతా ఉంటే దానికి ఒక్కర భాషాలు మాట్లాడుతూ ఉన్నారు ఏ మాకు అధికారమే కొత్త కాదు మా నాయకుడు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఉన్నాయి అంతకుముందు కూడా ప్రధానమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి ఉన్నాయి మేము అధికారం కోసం ఆరాట పట్ల మీరిచ్చే జీతమత్యాలో లేకపోతే మీరిచ్చే కార్లో హోదాను అట్టి కోలు కొట్టాలా ఇవాళ మేము ఆశించేది ఆలోచన చేసేది ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ పార్టీగా ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి రాజకీయ పార్టీగా ఈ రాష్ట్రంలో ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లాలా ప్రభుత్వం చేసే తప్పుల్ని ప్రజల దృష్టి తీసుకువెళ్ళాలా ఆలోచనతో ఆ విధమైనటువంటి రీతిలోనే ఇవాళ ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా గుర్తించమని చెప్పి కోరుతా ఉన్నాం హోదా గురించి మేము ఆరాటపడతలా ప్రతిపక్షంగా మాత్రమే గుర్తించాలని కోరుతా ఉన్నాం ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తే నిన్న చూశారు అసెంబ్లీలో పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ బలవంతంగా రాజీనామా చేస్తే ఆ రాజీనామాకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రభుత్వం దృష్టికెళ్లి తీసుకెళ్లి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి పరిస్థితులు ఉన్నాయి నాలుగు లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చామని చెబితే ఎక్కడిచ్చారని అడగడానికి మాకు అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు అంటే సమయం ఉంటే బాగు సమయం ఇస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం కూటమి నేతలు చెబుతున్నటువంటి అబద్దాలని ఎత్తి చూపడానికి అవకాశం ఉంటుంది దానికోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించమని కోరుతున్నారే తప్ప ఏదో హోదాకు సంబంధించి కాదన్న అంశాన్ని కూడా రాష్ట్ర ప్రజానికం గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా పదే పదే చెప్తా ఉంటారు టెన్ పర్సెంట్ సీట్లు రావాలి టెన్ పర్సెంట్ సీట్లు రావాలి ఏం చెప్తా ఉంది చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పార్లమెంట్ యాక్ట్ చెబుతా ఉంది సంఖ్యతో సంబంధం లేదు ఆయా సభల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలను దృష్టిలో పెట్టుకుని ఎందుకంటే ఒక పక్క అధికార పక్షం ఉంటే మరో పక్క ప్రతిపక్షం ఉంటుంది చట్టం చాలా స్పష్టంగా చెబుతా ఉంది మేమేదో ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని కూడా అడగట్లా మాకు కావాల్సింది మేము చేయవలసింది ఒక్కటే ప్రజల గొంతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలా ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల గొంతుకుని నొక్కడానికి తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి అందుకే ప్రజల గొంతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలా అందుకోసమే అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా మేము కోరుతా ఉన్నాం నిన్న చూశారు మండల్లో మేము అడుగుతున్నా మేము మా సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు కనీసం సమాధానాలు చెప్పలేక నీళ్లు నమ్మి పరిస్థితి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కుమారుడు సైతం కూడా